కట్టడం వల్ల మనకు అదనపు ప్రయోజనం ఏమైనా దక్కిందా? అందుకే చంద్రబాబు గారు వెళ్ళి ఇప్పుడు కృతజ్ఞతలు కూడా తెలపబోతున్నారు నిర్మలా సీతారామన్.
ఖచ్చితంగా. అంటే అమరావతి ఇష్యూలో ఇవ్వడం, దాంట్లో పైకి అది అప్పులని చెప్పింది కానీ, అంటే సహాయం చేపిస్తా ఉంది కానీ, అందులో ఎంత ఆహ్, మాఫ్ చేయాలన్నటువంటిది కేంద్రం చూసుకుంది.
రిజర్వ్ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ నుంచి.
ముప్పై ఏళ్ళ దాకా మనం కట్టక్కర్లా.
ఓకే.
ఒక్క వరల్డ్ బ్యాంక్ అనలా, వివిధ సంస్థల ద్వారా అది ఏడీబీ ద్వారా ఇప్పించవచ్చు, నాకు ఏదో ఒక దాంతో ఇప్పిస్తారు.
హ్మ్. బ్యాంక్ అదే. హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే అసలు సమస్య ఒక పెద్ద లాజిక్ ఉంది. అది ఫ్యూచర్లో ఎప్పుడన్నా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు వస్తే అప్పుడు తిట్టేటప్పుడు చెప్తారు.
అదేలే. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే ఒకేసారి అందరూ పదిహేను వేల కోట్లు తీసుకొచ్చి నీ అకౌంట్లో వేసేసి వాడుకో అని చెప్పరు.
హ్మ్.
ప్రతి దానికి ఈ పనికి ఇదని మొత్తం లెక్క చూపెట్టాలి, దానికి మళ్ళీ కేంద్రం అప్రూవ్ చేయాలి, అది వెళ్ళి ఆ కే ఆ అప్పుల సంస్థకి ఇవ్వాలి, వాడు ఒప్పుకోవాలి, మళ్ళీ వాడు ఏదో మార్పులు చెప్తాడు, చాలా వస్తాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే అమ్మ ఇది పెట్టినట్టు ఉంటుంది, ఆకలి తీరదు, అదో లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇయ్యి
అంటే కాపురం సజావుగుంటే పర్లేదు గానీ, రేపొద్దున్న ఏమన్నా లాస్ట్ టైమ్‌లో తేడా వస్తే ఇవి శాశ్వత ప్రయోజనాలు అవుతదా?
నాలుగేళ్ల తర్వాత అప్పుడు మాట్లాడతారు,
తాత్కాలికం అవుతాయా అని?
అప్పుడు తిడతారు.
<chuckles> అవునా? అప్పుడు మళ్ళీ బడ్జెట్‌లో మళ్ళీ తేడా చూపిస్తారు.